హాయ్, నమస్తే, నేను మీ కేకే. బీఆర్ఎస్లో కవిత తిరుగుబాటు ఇప్పుడు తీవ్ర స్థాయికి చేరుకుంది. ముఖ్యంగా అన్న కేటీఆర్ మీద ఒంటి కాలిపై లేచే పరిస్థితి అయితే కవిత ఉంది. అయితే తన రాసిన తన తండ్రికి రాసిన లేఖలు ఎందుకు లీక్ అయ్యాయి, ఎవరు లీక్ చేశారు అని అడిగితే తన మీదే పూర్తి స్థాయిలో ఎదురు తిరుగుతున్నారు అనేదైతే కవిత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ పక్కాగా బీఆర్ఎస్ని బీజేపీలో కలపటానికి వ్యూహం అమలవుతోంది, దాన్ని నేను వ్యతిరేకిస్తున్నాను అనేదైతే స్పష్టంగా ఈసారి కవిత చెప్పిన మాటలు. ఏదేమైనా సరే అన్నా చెల్లెళ్ళ మధ్య నాయకత్వం కోసం బీఆర్ఎస్ పార్టీ మీద పట్టు కోసం పోరాటం అయితే కొనసాగుతోంది. ఈ కవిత తేల్చి చెప్పడం కూడా జరిగింది. కేసీఆర్ తప్ప నాకు బీఆర్ఎస్లో నాయకులు లేరు అని చెప్తూనే తాను కాంగ్రెస్లో పోవటం లేదు, రెండు వేల పన్ను పదమూడులో కాంగ్రెస్లో వాళ్ళతో మాట్లాడాను కానీ అప్పటి నుంచి నేను మాట్లాడలేదు అని ఒక క్లియర్ కట్గా కూడా చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు కవిత ముందున్న ఆప్షన్, కవిత ఈసారి లేఖ లీక్ అయిన తర్వాత మాట్లాడిన దానికి ఇప్పుడు ఇంకా స్వరం పెంచారు. కాబట్టి పూర్తి స్థాయిలో కవిత ఏం చేస్తారు, కొత్తగా పార్టీ పెడతారా లేకపోతే బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చి ఇంకేదైనా పార్టీలో చేరతారా అనేది అయితే ఇంకా తేలాల్సిన పరిస్థితి ఉంది. ఏదేమైనా సరే ఇప్పుడు మొత్తం కూడా బీఆర్ఎస్లో కవిత అయితే హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు కవిత ముందున్న మార్గాలేంటి అని ఆలోచిస్తే ముందుగా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలి. ఇప్పటికే నేను చేస్తానంటే తండ్రి తన తండ్రి కేసీఆర్ చేయొద్దన్నాడు, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయొద్దన్నాడు అనేది చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కేసీఆర్ చెప్పినా కూడా ఇప్పుడు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ఇంకో పార్టీలో చేరుతారా లేకపోతే మరో కొత్త పార్టీ పెడతారా?